అందరికీ నమస్కారం అండి. Mana Vahini వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. మనం చదువుకుంటున్న సంక్షిప్త kavitraya విరచిత mahabharatamలోని ఆది పర్వంలోని ద్వితీయ ఆశ్వాసంలోకి మనం ప్రవేశించాం. ఈ ద్వితీయ ఆశ్వాసంలో మనకి గరుడుని కథ, దేవదానవుల సముద్ర మథనము, అమృతాన్ని సాధించడము, దేవదానవ యుద్ధము, వినిత దాస్యము, నాగుల శాపము, గరుడుని జననము, వినిత దాస్య విముక్తి, పరీక్షిత్ మహారాజు శాపము, సర్పయాగం, ఇవన్నీ కూడా మనకి వర్ణింపబడతాయి. సో ఇందులోకి మనం వెళ్ళిపోదాం. మొదట నాగులకి శాపం గురించి చదువుకుందాం. కశ్యప ప్రజాపతి భార్యలైన వినితా కద్రువలు తమకి సంతానం కావాలని భర్తని కోరారు. కశ్యపుడు వారిని మీకు ఎలాంటి పుత్రులు కావాలి అని అడగగా, కద్రువ తనకి ప్రకాశవంతమైన దేహాలు కలిగిన పుత్రులు వెయ్యి మంది కావాలని కోరింది. వినిత తనకి వారికంటే బలవంతులైన ఇద్దరు పుత్రులు కావాలని కోరింది. ఈ పుత్రుల కొరకు కశ్యప మహర్షి పుత్రకామేష్టి యాగం చేశారు. యాగ ఫలితంగా కద్రువకి వెయ్యి అండాలు, వినితకి రెండు అండాలు కలిగాయి. ముందుగా కద్రువ అండాలు పక్వమై వెయ్యి మంది నాగకుమారులు జన్మించారు. అందుకు వినిత ఉక్రోషపడి తన అండాల్లో ఒకదాన్ని బలవంతంగా చిదిమివేసింది. దాని నుండి సగం దేహంతో జన్మించిన అసూరుడు అనూరుడు అనేవాడు పుట్టాడు. అమ్మ, ఎందుకు తొందరపడి అండాన్ని చిదిమావు? నీ వల్ల నేను సగం దేహంతో పుట్టాను. ఈ దేహం కలిగినందుకు కారణమైన నీవు నీ సవతికి దాసివి అవుతావు అని ఆయన శపించి, తర్వాత ఆయన సూర్యుడికి సారథిగా వెళ్ళిపోతూ అనూరుడు వెళ్తూ వెళ్తూ తల్లి తల్లితో చెప్పారనమాట, అమ్మ, రెండవ అండాన్ని జాగ్రత్తగా కాపాడు, దాని నుండి పుట్టేవాడు మహాబల సంపన్నుడవుతాడు, అతని వలన నీకు దాస్య విముక్తి కలుగుతుంది అని చెప్పి ఆయన చెప్పారనమాట. సో ఇది ఇలా ఉండగా దేవదానవులు వాసుకుని కవ్వపు తాడుగా చేసుకుని మందర పర్వతాన్ని కవ్వంగా చేసి పాల సముద్రాన్ని మధించడం మొదలుపెట్టారు. ముందుగా పుట్టిన భయంకరమైన హాలాహలం శంకరులు వారు గ్రహించి లోకాన్ని రక్షించారు. ఆ తర్వాత పుట్టింది ఉచ్చైశ్రవం. ఆ ఐరావతాన్ని ఇంద్రుడు స్వీకరించారు. కౌస్తుభమణి పుడితే దాన్ని లక్ష్మీదేవి విష్ణుమూర్తి స్వీకరించారు. ఆ తర్వాత కల్పవృక్షము, కామధేనువు, అప్సరకాంతలు, సుర మొదలైనవన్నీ కూడా లభించాయి. చివరిగా ధన్వంతరి అమృత కలశంతో ఆయన అవతరించారు. ఆ అమృత కలశాన్ని రాక్షసులు లాక్కుని వెళ్ళిపోగా ఆ అమృతం కోసం దేవదానవులు ఇద్దరు కూడా కలహించారు.
విష్ణుమూర్తి అప్పుడు మోహిని అవతారంలో రాక్షసుల్ని వంచించి అమృతాన్ని గ్రహించి అమృతాన్ని దేవతలకు మాత్రం పంచసాగారు. ఇది గ్రహించిన రాహువు కేతువు దేవతల వేషంలో అమృతాన్ని సేవించారు. సూర్యచంద్రులు ఇది గ్రహించి విష్ణుమూర్తికి చెప్పగా విష్ణుమూర్తి వారి శిరస్సుని చక్రాయుధంతో ఖండించారు. అప్పటికే గొంతు వరకు దిగిన అమృతం వలన వారి శిరస్సులు ఆ చిరాయి అయిపోయి మిగిలిన శరీరం అలా పడిపోయింది. అది మొదలు వారు సూర్యచంద్రులపై వైరం పెంచుకున్నారు. ఇలా వంచింపబడినట్లు గ్రహించిన రాక్షసులు బలిచక్రవర్తితో ఆలోచించి దేవతలతో యుద్ధం చేశారు. యుద్ధంలో ఓడిపోయి సముద్రంలోకి పారిపోయారు. దేవతల మందర పర్వతాన్ని ఉన్న స్వస్థలంలో ఉన్న స్వర్గలోకాన్ని చేరారు. ఇది ఇలా ఉండగా ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకి, సో ఈ మంద స్వర్గలోకాన్ని చేరగానే ఇప్పుడు వినిత ఎవరైతే దాస్యం కింద ఆయన శపించబడిందో తర్వాత ఏం జరుగుతుందంటే రెండో అండం ఏదైతే మిగిలింది ఉందో దాంట్లోంచి అతి బలవంతుడైన గరుత్మంతులు వారు జన్మిస్తారనమాట. గరుత్మంతుడు తల్లితో చేరి దాస్యం అనుభవిస్తున్నారు. ఒకరోజు కద్రువ, గరుడా, నీ తల్లి నాకు దాసి, నీవు దాసీపుత్రుడు కనుక నీవు రోజు నీ సోదరులైన నాగుల్ని రెక్కల మీద విహారానికి తీసుకువెళ్ళు అంది. ఒకరోజు గరుత్మంతుడు నాగుల్ని రెక్కల మీద ఎక్కించుకుని సూర్యమండల సమీపానికి వెళ్ళారు. ఆ వేడికి తట్టుకోలేని నాగులు సొమ్మసిల్లి పడిపోయాయి. కద్రువ ఇంద్రుణ్ణి ప్రార్థించి వర్షం కురిపించి పుత్రులకి సేద తీర్చింది. పుత్రుల అవస్థకి కారణమైన గరుత్మంతుడిని తీవ్రంగా దూషించింది. అది సహించలేని గరుత్మంతుడు తమ దాస్యానికి కారణమేమిటని వినితని అడిగి తెలుసుకున్నాడు. తల్లి దాస్యాన్ని తాను తీర్చగలనని కూడా తెలుసుకున్నాడు. గరుత్మంతుడు తమ దాస్యముక్తి చేయడానికి ఏమి కావాలని కద్రుని అడగగా ఆమె తన కుమారులకి అమృతం తెచ్చి ఇస్తే దాస్య విముక్తులు అవుతావు అని చెప్పి చెప్పింది. గరుత్మంతుడు అమృతం తీసుకురావడానికి బయలుదేరాడు. మార్గ మధ్యలో చాలా ఆకలేసింది ఆయనకి తీవ్రంగా. ఈ ఆకలి ఎలా తీర్చుకోవాలని ఆయన తండ్రి అయిన కశ్యపుడిని అడగగా కశ్యపుడు చెప్పారు, కుమారా, విభావనుడు సుప్రీతకుడు అనే అన్నదమ్ములు ఉన్నారు. ఆ తమ్ముడు ఆస్తిలో భాగం అడిగినందుకు కోపించి అతని ఏనుగు అమ్మని చెప్పి ఆయన శపించాడు. తమ్ముడు అన్నని శపించి తాబేలు కమ్ము అని చెప్పి ప్రత్యాపం ఇచ్చాడు. అప్పుడు వారిద్దరూ మూడు యోజనములు పొడుగు పది యోజనములు వెడల్పు గల తాబేలుగాను, ఆరు యోజనములు పొడుగు పన్నెండు యోజనములు వెడల్పుగా కలిగిన ఏనుగుగాను మారిపోయారు. కానీ ఇప్పటికీ కూడా వాళ్ళిద్దరూ కలహించుకుంటూనే ఉన్నారు. కాబట్టి నీవు వారిద్దరిని పట్టి తినేసి ఆకలి తీర్చుకో అని అనగా గరుడు సంతోషించి విభావనుడు అనే ఏనుగుని సుప్రీకృతకుడు అనే తాబేల్ని తీసుకుని రోహణుడు అనే వృక్షపు కొమ్మ మీదకి వెళ్ళి కూర్చున్నారు. ఆ బరువుకి ఆ కొమ్మ విరిగింది. ఆ వృక్షపు శాఖలో తపస్సు చేసుకుంటున్న మునుల్ని చూశారు. వారు కింద పడతారని భావించి ఆ కొమ్మని పట్టుకుని తండ్రి వద్దకు తీసుకెళ్లి ఏమి చేయాలని అడిగారు.
అప్పుడు కశ్యపుడు మునులను చూసి హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకోమని ప్రార్థించాడు. ఆ మునులు అంగీకరించి కొమ్మను విడిచి వెళ్ళిపోయారు. గరుత్మంతుడు ఆహారాన్ని భుజించి దేవలోకానికి వెళ్ళాడు. దేవలోకానికి చేరిన గరుత్మంతుడు అమృత రాక్షసుల్ని ఓడించి అమృతాన్ని తీసుకుని, సారీ అమృత రక్షకులు ఎవరైతే ఉన్నారో వాడిని ఓడించి అమృతాన్ని తీసుకుని వెళ్తున్నారు. అప్పుడు విష్ణుమూర్తి గరుడుని వద్దకు వచ్చి నీ సాహసానికి మెచ్చాను, వరం ఏమి కావాలి అని అడగగా అందుకు గరుత్మంతుడు, దేవా, సేవించకుండానే చిరంజీవిగా ఉండాలి, విష్ణుమూర్తికి వాహనం కావాలని కోరుకున్నాడు. ఇంతలో ఇంద్రుడు గరుత్మంతునిపై వజ్రాయుధాన్ని వేశాడు. తనపై వేసిన వజ్రాయుధాన్ని వజ్రాయుధాన్ని గౌరవించి ఒక ఈకని మాత్రం తుంచమని చెప్పాడు. ఇంద్రుడు గరుడుణ్ణి బలానికి అచ్చరువు చెంది అతనితో మైత్రి చేసేసుకున్నాడు. గరుడు ఆ క్రూరులైన నాగులకి అమృతాన్నిచ్చి లోకాల్ని కీడు చేయవద్దని చెప్పి వేడుకున్నాడు. అందుకు సమ్మతించిన గరుత్మంతుడు, నేను అమృతాన్నిచ్చి నా తల్లితో సహా దాస్య విముక్తులం అవుతాము, ఇంద్ర నీవు వారి అమృతం సేవించే లోపల తిరిగి తీసుకుని వెళ్ళు అని చెప్పారు. అలాగే చేసి తల్లిని దాస్య విముక్తిని చేసి రెక్కలపై పట్టుకుని తీసుకుని వెళ్ళిపోయారు. అమృతం తాగే ముందు నాగులు శుచి అగుటకు నదిలో స్నానమాచరించే సమయంలో ఇంద్రుడు అమృతాన్ని తీసుకుని వెళ్ళిపోతారు. నిరాశపడిన నాగులు మాత్రం అమృతం ఉంచిన దర్భలు ఏవైతే ఉంటాయో వాటిని నాకగా ఆ కారణంగా వాటి నాలికలు రెండు చీలిపోయాయి. ఆనాటి నుండి నాగులు ఈ నాలిక ఏదైతే ఉంటుందో ఆ నాలిక చీలినట్టుగా ఉంటుందని చెప్పి మనకి చెప్తుంది. అమృతం పెట్టిన కారణంగా పవి దర్భలు పవిత్రమయ్యాయి. ఇదంతా చూసిన ఆదిశేషుడు తల్లి మీద ఆ తమ్ముళ్ళ మీద అసహ్యపడి వారిని విడిచి వెళ్ళాలని బ్రహ్మను గురించి తపస్సు చేశారు. అతని సత్యసంధతకి బ్రహ్మ ఆయనకి చాలా సంతోషించి బ్రహ్మదేవుడు భూభారాన్ని మోసే భారం ఏదైతే ఉందో దాన్ని ఆదిశేషుడికి అప్పగిస్తారనమాట. సో అలాగా మనం ఇంకా కొంచెం కనుక ముందుకెళ్తే ఇదే దృశ్యలో నాగుల్ని రక్షించే ప్రయత్నంలో ఆదిశేషుడు వెళ్ళగానే కద్రువ కుమారుడికి సర్పయాగం భయం పట్టుకుంది. అందువలన కలత చెందిన వాసుకి నాగుల్ని పిలిచి తనకి పాల సముద్ర మథనంలో సహాయపడిన కారణంగా దేవతలందరూ బ్రహ్మతో చెప్పి నాకు చిరంజీవిత్వం లభించేలా చేశారు, మిగిలిన నాగుల్ని రక్షించే ప్రయత్నం చేయాలని చెప్పారు అని చెప్పి అది విని ఎలాపుత్రుడు అనే పాము అమ్మ శాపం ఇచ్చే సమయంలో నేను అమ్మ ఒడిలో పడుకుని దేవతల మాటలు విన్నాను. దేవతలంతా బ్రహ్మదేవ ఏమాత్రము దయ లేకుండా కద్రువ కుమారుడికి శాపం ఇచ్చింది, దానికి విమోచనం లేదా అని అన్నాను. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలతో పాముని లోకానికి హాని చేస్తాయి కనుక ఈ శాపం మంచిదే, అయినా కూడా మంచి సర్పాలని రక్షించే ప్రయత్నం జరత్కారుడు జరత్కారువు ఇద్దరికి దంపతులకి పుట్టిన ఆస్తికుడు చేస్తాడని చెప్పి దేవతలు చెప్పగా విన్నాను. ఆ తర్వాత వాసుకి తన సోదరి జరత్కారుని వివాహం ఆడడానికి జరత్కారుని కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ జరత్కారు అని ఆయన ఒక ముని, ఆయన వివాహం చేసుకుండా కోకుండా బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తున్నాడు. ఒకరోజు ఒక మడుగు సమీపంలో ఎలుకల కొరకగా మిగిలిపోయిన రెండు దెబ్బల్ని చూశాడు. వాటిని ఆధారం చేసుకుని వేళ్లాడుతున్న ఋషులను చూసి, మహాత్ములారా, ఇలా తలకిందులుగా ఎందుకు వేళ్లాడుతున్నారు అని అడగగా, ఇదేం తపస్సు పైగా అని చెప్పి అని అడిగితే వారు చెప్పారు, మా వంశంలో పుట్టిన జరత్కారు అనే ఆ పాపకర్ముడు వివాహం చేసుకుని వంశాభివృద్ధిని చేయలేదు. అందువలన అతని పితృదేవతలమైన మాకు ఉత్తమ గతులు కలగలేదు. నీకతడు కనిపిస్తే మా సంగతి విచ వివరించి మాకు ఉత్తమ గతులు కలగజేయమని చెప్పు అని అన్నారు. అది విని జరత్కారువు పితృరుణం తీర్చుకునే నిమిత్తం వివాహం చేసుకోవడానికి తన పేరు కలిగిన కన్య కోసం వెతకగలిగాడు. కానీ అతనికి తన పేరు కలిగిన కన్య లభించలేదు. అది తెలుసుకున్న వాసుకి తన చెల్లెల్ని తీసుకుని జరత్కారుని దగ్గరికి వెళ్ళాడు. వాసుకి జరత్కారంతో, మహాత్మా, ఈమె పేరు నీ పేరు కలిగిన కన్య, ఈమెను వివాహం చేసుకోండి అని అన్నాడు. అందుకు సమ్మతించి జరత్కారువు వివాహం చేసుకున్నాడు. అతను భార్యతో, నీవు నా మాటని ఎప్పుడూ మన్నించాలి, నీవు నాకు ఎదురు చెప్పిన రోజు నేను వీడిని విడిచి తపస్సు చేసుకోవడానికి వెళ్తాను అని అన్నాడు. దానికి ఆమె అంగీకరించింది. జరత్కారువు గర్భవతి అయింది. ఒకరోజు సంధ్యావందనం చేసుకునే సమయం అయిందని తన తొడ మీద తలపెట్టి నిద్రిస్తున్న భర్తని నిద్రలేపి చెప్పింది. అందుకు జరత్కారుడు కోపించి, నన్ను నిద్రలేపి అవమానించావు కనుక మన ఒప్పందం ప్రకారం నేను నిన్ను విడిచి తపస్సుకు వెళ్ళిపోతాను, నీవు నీ అన్న వాసుకి దగ్గరికి వెళ్ళు అని అన్నాడు. జరత్కారు వాసు అయిన వాసుకి అయిన వాళ్ళ అన్నగారి దగ్గరికి వెళ్ళిపోయింది. వాసుకి ఇంటికి చేరిన జరత్కారు ఆస్తికునికి జన్మనిచ్చింది. ఆస్తికుడు చ్యవన మహర్షి కుమారుడైన ప్రమతి వద్ద విద్యాభ్యాసం చేశారు. ఇదిలా ఉండగా పరీక్షిత్తు శాపం ఏదైతే ఉందో, తక్షకుని మీద పగబట్టిన ఉద్దంకుడు జనమేజయునికి అతని తండ్రి పరీక్షిత్తు మరణ వృత్తాంతం చెప్పి సర్పయాగానికి ప్రోత్సహించాడు. జనమేజయుడు మంత్రుల్ని పిలిపించి తన తండ్రి మరణ వృత్తాంతం వివరించమని కోరాడు. మంత్రులు అలా మంత్రులు వివరించారు. అర్జునుడి కుమారుడు అభిమన్యుడు, అతని భార్య ఉత్తర, ఉత్తరాభిమాన్యుల కుమారుడు మీ తండ్రి గారైన పరీక్షిత్ మహారాజు. పరీక్షిత్ మహారాజు వేట నిమిత్తం అడవిలోకి వెళ్ళి తప్పిక కొన్నాడు. అడవిలో ఒక మృగాన్ని వేటాడుతూ శమీకుని అనే మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళాడు. అక్కడ దీర్ఘ తపస్సులో ఉన్న శమీకుని, అయ్యా, ఇటువైపు నేను వేటాడుతున్న మృగం వచ్చిందా అని అడగగా ధ్యానమగ్ధుడైన శమీకుడు బదులు ఇవ్వలేదు. ఆ కారణంగా ఆగ్రహించిన పరీక్షిత్తు అక్కడ చచ్చిన పామును తీసి అతన్ని మెడలో వేశాడు. ఆ తర్వాత హస్తినాపురం వెళ్ళిపోయారు. శమీకుని శిష్యుడు కృశుడు వచ్చి ఇది చూడసాగాడు. ఆ సమయంలో శమీకుని కుమారుడైన శృంగి అక్కడ లేరు. కృశుడు శృంగి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. అది విన్న శృంగి అడవిలో తపస్సు చేసుకుంటున్న తండ్రిని అవమానించిన పరీక్షిత్తు ఈ రోజు నుండి ఏడు రోజుల్లో తక్షకుడు అనే సర్పరాజు చేత మరణించుగాక అని చెప్పి శపించాడు. జరిగిందంతా శృంగి ద్వారా తెలుసుకున్న శమీకుడు బాధపడి, కుమారా, కోపము అనర్థహేతువు. మనం అడవిలో ప్రశాంతంగా తపస్సు చేసుకోవడానికే కారణం మనల్ని రక్షించే రాజే కారణం. పరీక్షిత్తు ధర్మరక్షకుడు, ఆకలి దప్పులకి ఆగలేక విసుగులో ఆ పని చేసి ఉంటాడు. నీ శాపాన్ని ఉపహరించు అని అన్నాడు. అందుకు శృంగి అంగీకరింపలేదు. శమీకుడు గౌరీముఖుడు అనే శిష్యుని పిలిచి పరీక్షిత్తుని కలిసి జరిగింది వివరించి ఆపద తొలగే ఉపాయం ఆలోచించుకోమని చెప్పాడు. గౌరముఖుని ద్వారా విషయం తెలుసుకున్న పరీక్షిత్తు తగిన జాగ్రత్తలు తీసుకున్నాడు. పాములన్నీ లోకానికి హాని చేస్తున్నాయని బ్రహ్మదేవుడు పాము కాటికి మరణించిన వారిని రక్షించే విద్యని కశ్యపుడు అనే మునికి ఉపదేశించాడు. ఆ కశ్యపుడు శాపోహ శాపోహతుడైన పరీక్షితుని రక్షించడానికి బయలుదేరాడు. శాపాన్ని అమలు చేయడానికి వచ్చిన తక్షకుడు కశ్యపుడిని మార్గమధ్యంలో కలిశాడు. తక్షకుడు కశ్యపుడిని పరి కశ్యపుడు పరీక్షితుని రక్షించడానికి వెళ్తున్నాడని తెలుసుకున్నాడు. తక్షకుడు కశ్యపునితో పరీక్షితుని రక్షించడం అసంభవం అన్నాడు. కశ్యపుడు అంగీకరించలేదు. తక్షకుడు పక్కనే ఉన్న వృక్షాన్ని కాటువేసి దాన్ని బతికించి చూద్దాం అన్నాడు. కశ్యపుడు ఆ బూడిదని మంత్రించి జీవింపజేశాడు. తక్షకుడు కశ్యపునితోటి, మహాత్మా, శృంగి ఇచ్చిన శాపం తిరుగులేనిది. మహారాజు ఇచ్చేవాటికన్నా నేను అధికం ఇస్తాను, తిరిగి వెళ్ళిపో అన్నాడు. కశ్యపుడు జరగబోయేదాన్ని దివ్య దృష్టితో గ్రహించి తక్షకుడిచ్చిన కానుకలు తీసుకుని వెనక్కి వెళ్ళిపోయాడు. ఇది ఆ చెట్టు మీద ఉన్న కట్టెలు కొట్టేవాడు చూసి హస్తినాపురానికి వచ్చి చెప్పాడు. తక్షకుడు నాగకుమారుని పిలిపించి బ్రాహ్మణుల వేషాల్లో వెళ్ళి పరీక్షితుకి పండ్లు తీసుకుని ఇవ్వండి అని చెప్పి తాను ఆ పండ్లలో క్రిమి రూపంలో దాక్కున్నాడు. పరీక్షితుకి దగ్గర చేరిన తక్షకుడు ఆ పండుని ఒలవగానే బయటకు వచ్చి విషాగ్నులు చెంపుతూ కాటు వేసి పరీక్షితుని చంపివేశాడు. సో ఇలాగా మనకి జనమేజయుడికి పరీక్షిత్ మరణ వృత్తాంతం చెప్పిన మంత్రులు, మహారాజా, ఇది యుక్తం కాదని అనుకోకుండా తక్షకుడు ఒకడు బ్రాహ్మణుని ప్రేరణతో నీ తండ్రి మరణానికి కారణమయ్యాడు కనుక నీవు కూడా సర్పయాగం చేసి తక్షకునితో సహా పాములన్నింటినీ అంతం చెయ్యి అని చెప్పారు. ఈ ఉదంతమైన జనమేజయుడు ఆగ్రహించి ఋతుకుల్ని రావించి సర్పయాగానికి ఏర్పాట్లు చేశాడు. ఆ సందర్భంలో వాస్తుశాస్త్ర నిపుణుడు ఒకడు జనమేజయంతో సర్పయాగం మంచిదే గాని ఈ యాగం పూర్తి కాదు, మధ్యలో ఆగిపోతుంది అని చెప్పాడు. అయినా కూడా జనమేజయుడు ఆగకుండా సర్పయాగం ప్రారంభించాడు. యాగం మొదలైంది. పాములన్నీ యాగంలో పడి మరణిస్తున్నాయి. తక్షకుడు ఇది చూసి కలత చెందాడు. ఇంద్రుని వద్దకు వెళ్ళి శరణు వేడాడు. ఇంద్రునికి బ్రహ్మదేవుడు కొన్ని పాములకి అభయం ఇచ్చిన సంగతి తెలుసు కనుక తక్షక నీకేమీ భయం లేదని చెప్పి తక్షకుడు రాకపోవడంతో అతను ఇంద్రుని శరణు వేడినట్టు అర్థం చేసుకుని ఋత్వికులు ఇంద్రునితో సహా తక్షకుని యాగానికి ఆహ్వానించారు. ఇంద్రుడు భయపడి, తక్షక, నీ దారిని నీవు వెళ్ళు, ఇక నిన్ను నేను రక్షింపలేను అన్నాడు. పెద్ద పాములన్నీ కూడా సర్పయాగంలో పడిన మరణించడం చూసిన వాసుకి తన చెల్లెలతో, అమ్మా, పాములన్నీ సర్పయాగంలో పడి మరణిస్తున్నాయి, ఇందుకు పరిష్కారం నీ చేతుల్లోనే ఉంది. నీకు నీ భర్త జరత్కారునికి పుట్టిన ఆస్తికుడు ఈ సర్పయాగాన్ని ఆపు చేయగలడని చెప్పి బ్రహ్మదేవుడు చెప్పాడు కనుక ఆస్తికుడిని పంపి ఈ యాగాన్ని ఆపించు అని అన్నాడు. ఇది విన్న జరత్కారు ఆస్తికుడిని పిలిచి, కుమారా, నీ మేనమామ మాట విన్నావు కదా, నీవు వెళ్ళి సర్పయాగాన్ని నిలుపు అని కోరింది. ఆస్తికుడు జనమేజయునికి వద్దకు వెళ్ళి అక్కడికి వెళ్ళే సమయంలో జనమేజయంతోటి, జనమేజయ, నీ పూర్వీకులైన రఘువు, మాంధాత, దశరథుడు, రాముడు, ధర్మరాజు మొదలైన మహారాజులో ఉన్న గుణాలన్నీ కూడా నీలో ఉన్నాయి. నీవు యజ్ఞయాగాదులు చేసి పునీతుడు అయ్యావు. నీవు చేస్తున్న యాగం గొప్పది. సర్వ సర్వశాస్త్ర సంపన్నులచే ఈ యాగం నిర్వహింపబడుతోంది. వ్యాసుల వారు మొదలైన వారి రాకతో ఈ యాగం వైభవాన్ని సంతరించుకుంది. నీకు శుభం కలుగుతుంది అన్నాడు. ఆ స్తుతికి సంతోషపడి జనమేజయుడు ఆస్తికునితో, మహాత్మా, ఏమి వరం కావాలో కోరుకోండి అని అనగా ఆస్తికుడు, జనమేజయ, ఈ సర్పయాగం ఆపించి నా బంధువుల్ని రక్షించు అని అన్నాడు.
గొప్ప తపస్వి అయిన ఆస్తికుడు కోరాడు గనక జనమేజయుడు సర్పయాగాన్ని ఆపించాడు. తక్షకుడు వెనుతిరిగి నాగలోకానికి చేరాడు. ఆస్తికుడు యాగాన్ని ఆపి సర్పాల్ని రక్షించినందుకు ఈ యాగశాలలో వాళ్ళందరూ కూడా సంతోషించారు. ఇంతటితోటి మనకి ద్వితీయాశ్వాసం మనకి సమాప్తం అవుతుంది. ఆది పర్వంలోని ద్వితీయాశ్వాసం. మనం తృతీయాశ్వాసం మరొక ఎపిసోడ్లో చదువుకుందాం. అంతవరకు సెలవు.